ఉన్నారు.
ఏమన్నారట?
ఇప్పటికి నలభై ఐదు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం.
పక్క చూసు.
భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు. కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు.
వర్షం పడుతుంది, గొడుగుంటే చూడమన్నాడు. ఏం
ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్ల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో. మేము అందుకే మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము, దానిపైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము, ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పి, అదేవిధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి చూడడానికి, అదే విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, అన్నపూర్ణ రిజర్వాయర్ కానీ వీటన్నిటిని నింపినట్టయితే
ఏ మన లోగో కాదు కాదు, ఆలోచించు, లో గొడుగు ఉంది మంది ఇక్కడ. అదే చూడు, ఎర్ర గొడుగు ఉంది చూడు మన.
వెరీ గుడ్.
రైతుల్లో ఒక భరోసా నింపినట్టయితది, సాగునీటి విషయంలో ఒక పూర్తి స్థాయి స్పష్టత రైతులకు వస్తుందనే ఉద్దేశంతో మేము ఈ కాళేశ్వరం సిస్టంలోని
ఆ ఎర్ర గొడుగు చూడు, మండే మండే తీ. ఏ ఇప్పు అది ఇప్పు కొంచెం.
ఒక్క సెకండ్ ఫోటో.
రిజర్వాయర్లు, అదేవిధంగా పంప్ హౌజులు వాటి సందర్శనకు బయలుదేరి రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ముఖ్యంగా తీసుకొని ఒకటే ఒక్క విషయం రాదలిచినాం. రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. మీరు రాజకీయ పరమైన కక్ష పెట్టుకొని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్ లో నీళ్లు ఇవ్వకుండా మళ్ళీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని, తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు, రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు.
సరే లేదు
వాళ్ళ కన్నెపల్లి దగ్గర బ్రహ్మాండంగా మీరు పంపు ఆన్ చేస్తే ఈ అన్ని రిజర్వాయర్లు కూడా పైన తొంభై టీఎంసీలలో ఈరోజు కేవలం అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు టీఎంసీలు ఉంది శ్రీరామ్ సాగర్ లో అని చెప్తున్నారు. తర్వాత మిడ్ మానేర్లో ఐదు టీఎంసీలు ఉన్నది, ఎల్ ఎల్ఎండిలో ఐదు టీఎంసీలు, అంటే నూట నలభై టీఎంసీలకు గాను ఈరోజు కేవలం మనకు ముప్పై ఐదు టీఎంసీలు కూడా నిండి లేదు. ఇంకా పెద్ద ఎత్తున పంపింగ్ చేసుకునే అవకాశం, వెసులుబాటు ఉంది. దాంతోపాటు మీరు మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్ లో పదిహేను టీఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు, హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్ళకు కానీ, మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు, ఇతర జిల్లాలకు, నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
తీసుకోండి. చేతి మనదే రవి డార్లింగ్.
అన్నిటినీ పక్కన పెట్టి రాజకీయపరమైన కక్ష, కేసీఆర్ గారిని బద్నాం చేయాలని చెప్పి మీరు ఎనిమిది నెలలుగా చేసిన ప్రయత్నం అందరికి కనబడతానే ఉంది. మేడిగడ్డ మేడి పండు అయిపోయిందని, మేడిగడ్డ ఏదో కొట్టుకపోతుందని, లక్షల కోట్లు కొట్టుకపోయినాయని మీరు చేసిన ప్రచారాలన్నీ ఉత్తివే అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది. ఇవాళ మా శాసనసభ్యుల బృందం, మా శాసన మండలి సభ్యుల బృందం మేమందరం కూడా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి ఎండుతున్న రిజర్వాయర్లు, మండుతున్న రైతుల గుండెలు ఇవన్నీ శాసనసభ సమావేశాల్లోనే మీ దృష్టికి తేవాలన్న ఉద్దేశంతోనే మా పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గంగుల కమలాకర్ గారి సూచన మేరకు అందరం కూడా రావడం జరిగింది. తప్పకుండా రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసనసభ సమావేశాల్లోనే నిలదీస్తాం, అడుగుతాం, ఎందుకు పంపింగ్ చేయడం లేదు ఇవాళ దాదాపు పది లక్షల క్యూసెక్కుల నీళ్లను తట్టుకొని, వరదను తట్టుకొని మేడిగడ్డ బ్రహ్మాండంగా టీవీగా నిలబడి ఉంది. అందుకే మేము అనేది రాజకీయాలు వదిలిపెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి, ఇంకా కూడా రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయం కోసం వాళ్ళ రైతుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అధికారులతో మా సంప్రదింపులు కొనసాగుతాయి. అవసరమైతే అన్ని రిజర్వాయర్లు పోతాం. ఈరోజు కేవలం ఎల్ఎండికి వచ్చినాము, రేపు ఉదయం కన్నెపల్లి పంప్ హౌస్ పోతా ఉన్నాం, అదేవిధంగా మేడిగడ్డ బరాజ్ పోతా ఉన్నాం, అక్కడ కాళేశ్వరం దేవాలయాన్ని కూడా సందర్శించాలనుకుంటా ఉన్నాం. వాతావరణం అనుకూలిస్తే అన్ని కూడా రేపు మధ్యాహ్నం లోపల చేసి మళ్ళీ శాసనసభ సమావేశాలకు తిరిగిపోతాం. పాత్రికేయ మిత్రులకు కూడా విజ్ఞప్తి, దయచేసి రైతుల వెతలను, ఎండుతున్న రిజర్వాయర్లను కూడా మీరు కూడా దయచేసి ప్రభుత్వ దృష్టికి వచ్చే విధంగా మీరు కూడా ఈ అంశానికి ప్రాచుర్యం కల్పించాలి, ప్రచారం కల్పించాలని చెప్పి కూడా. Thank you.
Sir, అంటే ఇప్పుడున్న దశలో ఆ నీరు ఫ్లోటింగ్ ఉంది సార్. ఈ టైంలో పంపింగ్ చేసే అవకాశం ఉంటుందా?
రేపు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఈ టైంలో కాదు బ్రదర్, నలభై వేల క్యూసెక్కులు దాటితే ఎప్పుడైనా పంప్ చేయొచ్చు అక్కడ. ఇప్పుడు అక్కడ పది లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి వృధాగా పోతున్నాయి, వందలాది టీఎంసీల నీళ్లు కిందికి పోతున్నాయని చెప్పి ఇంజనీర్లే చెప్తా ఉన్నారు, ప్రభుత్వ ఆదేశాలు రాలేదని చెప్తున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వెంటనే రివ్యూ చేయండి, చేసి రైతుల గుండెల్లో భరోసా నింపండి. ఎప్పుడైనా చిన్న చిన్న ఇదేం పెద్ద అర్థం కాని ముచ్చట కాదు బ్రదర్. ఎప్పుడన్నా మన ఇంట్లలో నీళ్లు నీళ్ళు వస్తాయి, ప్రతిరోజు గంటనో రెండు గంటలో నీళ్ళు వస్తాయి, ఏది మున్సిపల్ నీళ్ళు. ఏం చేస్తాం మనం? ఇంట్లో ఉండే బిందెలన్నీ నింపుకుంటాం, ఇంట్లో ఉండే కుండలన్నీ నింపుకుంటాం, డ్రమ్ములు ఉంటాయి డ్రమ్ములు నింపుకుంటాం, పెట్టుకుంటాం. ఎందుకు? వచ్చేది గంటనో రెండు గంటలో కాబట్టి దెబ్బ దెబ్బ దెబ్బన నింపుకొని పెట్టుకుంటాం. మేము చెప్పేది కూడా కాదు, కింది గుత్తగా పోతున్నాయి నీళ్లు, వాటిని పంపు చేసి మొత్తం ఎస్ఆర్ఎస్పి నుంచి మనం కట్టిన కాళేశ్వరంలో కట్టుకున్న రిజర్వాయర్లు అన్ని నింపుకుంటే రెండు వందల నలభై పైచిలుకు టీఎంసీల నీళ్లను ఆపుకోవచ్చు. రెండు వందల నలభై టీఎంసీలు అంటే ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. ఒక టీఎంసీతో పదివేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. నీళ్లున్నాయి, తప్పకుండా వెంటనే నింపి పెట్టండి అని చెప్తున్నాం. అంతకంటే ఇలా భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు. మేము చెప్పినాం కాబట్టి చేయొద్దు అనే ఆలోచన వద్దు, రైతుల కోసం చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కానీ ప్రాజెక్టు పనికిరా.
రేపు మాట్లాడదాం మిగతా విషయాలు మాట్లాడదాం. పోయిన సంవత్సరం ఇదే రోజు పన్నెండు
కొంచెం కెమెరాలు ముందుకు జరగండి, కొంచెం వెనక, కొంచెం వెనక, కొంచెం
పోయిన సంవత్సరం జూలై ఇరవై తొమ్మిది మొత్తం రిజర్వాయర్.
అన్న అన్న కొంచెం సైడ్లో జరుగు, కొంచెం సైడ్లో జరుగు.
మీరు మీరు వెనకకు రారు, కొంచెం వెనకకే ఉండండి.